పాత్రలో ఉన్నాడు. ఈ పెద్ద మనిషి అయితే దాదాపు ఎన్నోసార్లు అడిగినా ఆయన అబ్బా నేను రానా అని అట్లా నవ్వుకుంటే చెప్తాడు. సరేలే, ఇప్పుడైతే ఇళ్ళనైతే ఉంటాడు. ఇంకా ఒక పది పదిహేను నిమిషాలల్లా ఇంకొక ఇద్దరు రావాలి. వాళ్ళందరూ వచ్చిన తర్వాత షూటింగ్ ప్రారంభం చేస్తా. బంద్ చేస్తా. బంద్ చేయ. ఒక్కసారి మళ్ళీ. నమస్తే నమస్తే అందరికి నమస్తే. నేను మీ kasipeta swamy. ఇప్పుడు ఈ అడ్డం మీద అంటే మన మిత్రులు అందరు ఉన్నారు. ఆటో సాంబయ్య అనే షార్ట్ ఫిల్మ్ షూటింగ్ ప్రారంభం చేస్తాను ఇప్పుడు. ఇందులో నటించడానికి ఈ అన్న ఈ అన్న ఈ అన్న పాతోడే మీకు తెలుసు. ఆ? ఇగో ఈ అన్న, ఈయన కూడా పాతోడే మీకు తెలుసు. ఇగో ఈయన మా ఇప్పుడు ఈ మూవీలో మంచి పాత్రలో ఉన్నాడు. ఈ పెద్ద మనిషి అయితే దాదాపు ఎన్నోసార్లు అడిగినా ఆయన అబ్బా నేను రానా అని అట్లా నవ్వుకుంటే చెప్తాడు. సరేలే, ఇప్పుడైతే ఇళ్ళనైతే ఉంటాడు. ఇంకా ఒక పది పదిహేను నిమిషాలల్లా ఇంకొక ఇద్దరు రావాలి. వాళ్ళందరూ వచ్చిన తర్వాత షూటింగ్ ప్రారంభం చేస్తా. టకటక టకటక ఒకటికొకటి షార్ట్స్ అన్ని టకటక తీసుకొని, అసలే వాతావరణం కూడా మంచిగా లేదు, తొందరగా ఈ సినిమా నేను కంప్లీట్ చేస్తా. చూడండి, చూస్తూనే ఉండండి kasipeta swamy YouTube channel మందమర్రి. అదేవిధంగా ఈ మూవీస్ అన్నీ కూడా మందమర్రి సినిమా ఈ ఛానల్లోనే రిలీజ్ అవుతాయి. kasipeta swamy ఛానల్లో ఊరు మొత్తం వస్తాయి సినిమాలు మాత్రం మందమర్రి సినిమా ఈ ఛానల్లో మాత్రమే వస్తాయి. ఈ ఛానల్ కూడా మీరు ఆదరించండి. చూడండి, చూస్తూనే ఉండండి kasipeta swamy YouTube channel మందమర్రి. ఓకే అన్న.